నా పేరు జంజాల ఇందిరాదేవి అండి. ఈ కుర్రవాళ్ళు బైకుల మీద అతి స్పీడ్గా విన్యాసాలు చేస్తూ బైకుల మీద నడుపుతున్నారు, బైకులు నడుపుతున్నారు. ట్రాఫిక్ రూల్స్ పాటించటం లేదు. బైకుల మీద వెళ్ళే వారిపై ట్రాఫిక్ రూల్స్ గురించి చెప్తూ ఒక పాటను రాయాలనిపించి ఈ పాటను నేను రచించి స్వరకల్పన చేసి పాడుతున్నానండి. ఇది నేనే స్వరకల్పన చేశాను, రచించాను. నా పేరు జంజాల ఇందిరాదేవి. ముందు చూసి బండి నడుపు అబ్బాయో, నువ్వు భద్రంగా చేరేవు అబ్బాయో. ముందు చూసి బండి నడుపు అబ్బాయో, నువ్వు భద్రంగా చేరేవు అబ్బాయో. వయ్యారంగా బండి నడిపావంటే వైకుంఠానికే పోతావు. ముందు చూసి బండి నడుపు అబ్బాయో, నువ్వు భద్రంగా చేరేవు అబ్బాయో. వయ్యారంగా బండి నడిపావంటే వైకుంఠానికే పోతావు. ముందు చూసి బండి నడుపు అబ్బాయో, నువ్వు భద్రంగా చేరేవు అబ్బాయో. బండి నడిపేటప్పుడు ఒక్కసారి గుర్తు తెచ్చుకోని వారిని, బండి నడిపేటప్పుడు ఒక్కసారి గుర్తు తెచ్చుకోని వారిని. ముందు చూసి బండి నడుపు అబ్బాయో, నువ్వు భద్రంగా చేరేవు అబ్బాయో. బైకు మీద కూర్చోగానే నా అంతవాడు లేడనుకోకు, బైకు మీద కూర్చోగానే నా అంతవాడు లేడనుకోకు. ఓవర్టేకులు చెయ్యబోకు, నువ్వు బొక్క బోర్లా పడబోకు. బైకు మీద కూర్చోగానే నా అంతవాడు లేడనుకోకు, ఓవర్టేకులు చెయ్యబోకు, నువ్వు బొక్క బోర్లా పడబోకు. ముందు చూసి బండి నడుపు అబ్బాయో, నువ్వు భద్రంగా చేరేవు అబ్బాయో. వయ్యారంగా బండి నడిపావంటే వైకుంఠానికే పోతావు. ముందు చూసి బండి నడుపు అబ్బాయో, నువ్వు భద్రంగా చేరేవు అబ్బాయో. చుట్టుపక్కల వారిని గమనించు, స్పీడు లిమిటు పాటించు. చుట్టుపక్కల వారిని గమనించు, స్పీడు లిమిటు పాటించు. కొక్కిరాయి వేషాలు మానేసి నువ్వు భద్రంగా బండి నడుపు అబ్బాయో. చుట్టుపక్కల వారిని గమనించు, స్పీడు లిమిటు పాటించు. కొక్కిరాయి వేషాలు మానేసి నువ్వు భద్రంగా బండి నడుపు అబ్బాయో. ముందు చూసి బండి నడుపు అబ్బాయో, నువ్వు భద్రంగా చేరేవు అబ్బాయో. వయ్యారంగా బండి నడిపావంటే వైకుంఠానికే పోతావు. ముందు చూసి బండి నడుపు అబ్బాయో, నువ్వు భద్రంగా చేరేవు అబ్బాయో.
ట్రాఫిక్ రూల్స్ పాటించు, హెల్మెటుని ధరించు, పది కాలాల పాటు ఆనందంగా నీ వారితో నువ్వు జీవించు. ట్రాఫిక్ రూల్స్ పాటించు, హెల్మెటుని ధరించు, పది కాలాల పాటు ఆనందంగా నీ వారితో నువ్వు జీవించు. ముందు చూసి బండి నడుపు అబ్బాయో, నువ్వు భద్రంగా చేరేవు అబ్బాయో. వయ్యారంగా బండి నడిపావంటే వైకుంఠానికే పోతావు. ముందు చూసి బండి నడుపు అబ్బాయో, నువ్వు భద్రంగా చేరేవు అబ్బాయో. వయ్యారంగా బండి నడిపావంటే వైకుంఠానికే పోతావు. ముందు చూసి బండి నడుపు అబ్బాయో, నువ్వు భద్రంగా చేరేవు అబ్బాయో. నువ్వు భద్రంగా చేరేవు అబ్బాయో. నువ్వు భద్రంగా చేరేవు అబ్బాయో. నువ్వు భద్రంగా చేరేవు అబ్బాయో.